60 to 70% of dialysis యూనిట్స్లో diabetic సంబంధించిన పేషెంట్లే ఎక్కువ శాతంలో మీకు కనిపిస్తుంటారు. మీ షుగర్ లెవెల్స్ ఎక్కువ కాలం ఎక్కువ ఉన్నా కానీ ఆ టైంలో మీకు ప్రాబ్లం కనపడదు. కానీ 10 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే కిడ్నీ డ్యామేజ్ అయిపోయిందని చెప్తామో అప్పుడు దాన్ని రివర్స్ చేయడం చాలా కష్టం. High cholesterol, high blood pressure ఈ రెండూ కూడా కిడ్నీల మీద ఒత్తిడి చూపిస్తాయి. Diabetic kidney disease అనేది చాలా ఇంపార్టెంట్ డయాబెటిక్ కాంప్లికేషన్. చాలా మటుకు ఆల్మోస్ట్ 60 to 70% of dialysis యూనిట్స్లో diabetic సంబంధించిన పేషెంట్లే ఎక్కువ శాతంలో మీకు కనిపిస్తుంటారు. సో డయాబెటీస్ ద్వారా కిడ్నీ ఎఫెక్ట్ అవుతుంది అనేది ఒక సత్యం, అది నమ్మాలి. చాలా మటుకు పేషెంట్లలో బిగినింగ్ ఆఫ్ డయాబెటీస్లో ఫస్ట్ కిడ్నీ గురించి ఆలోచించని చెప్తే మేము బాగానే ఉన్నాం కదా సార్ అంటారు. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే డయాబెటిక్ కాంప్లికేషన్స్ ఏంటంటే లాంగ్ టర్మ్ కాంప్లికేషన్స్, షార్ట్ టర్మ్లో ఏవి కనపడవు. మీ షుగర్ లెవెల్స్ ఎక్కువ కాలం ఎక్కువ ఉన్నా కానీ ఆ టైంలో మీకు ప్రాబ్లం కనపడదు. కానీ 10 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే కిడ్నీ డ్యామేజ్ అయిపోయిందని చెప్తామో అప్పుడు దాన్ని రివర్స్ చేయడం చాలా కష్టం. ఇది ప్రజల్లో చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ టైంలో కిడ్నీని డయాలసిస్ సబ్జెక్ట్ చేయడం తప్ప వేరే విధంగా దానికి ట్రీట్మెంట్ ఉండదు. కాబట్టి బిగినింగ్ నుంచే షుగర్ని కంట్రోల్గా మెయింటైన్ చేస్తే ఇలాంటి అవయవాలు ఎఫెక్ట్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. వాస్తవానికి ఆల్మోస్ట్ ప్రతి నిమిషానికి ఒక హాఫ్ కప్ ఆఫ్ బ్లడ్ని మన కిడ్నీలు ఫిల్టర్ చేస్తూ వస్తుంటాయి. సో కొన్ని కోట్ల నెఫ్రాన్స్ అంటాం, అంటే కిడ్నీలో పనిచేసే పరికరాలు కోట్లు ఉంటాయి. ఆ కోట్లు తరిగే వరకు మనకి diabetic kidney disease కనపడదు. అందుకోసం బిగినింగ్లోనే మనం కాపాడుకుంటూ వస్తే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్కి మనకి ప్రోగ్రెస్ కాకుండా మనం గమనించుకోవచ్చు. అయితే వీటిలో లక్షణాలు ఎలా ఉంటాయంటే తరచుగా చాలా ఫ్రీక్వెంట్గా మనం గమనించేది అంటే మూత్రం వెళ్ళినప్పుడు నురగ కనపడడం. ఎప్పుడైతే నురగ కనపడుతుందో ప్రోటీన్ అనేది పోతుంది బాడీలో నుంచి. ప్రోటీన్ అనేది నార్మల్గా బాడీలో విలువున్న పదార్థం, అలాంటిది వెళ్ళిపోతుందంటే కిడ్నీకి ఫిల్టరేషన్ కెపాసిటీ కోల్పోయినట్టు. సో నురగ కనిపించిందంటే అది సస్పెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. డయాబెటిక్ పేషెంట్స్లో ఫ్రీక్వెంట్గా వచ్చేది యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్, అంటే యూరిన్లో తరచుగా ఈ ఇన్ఫెక్షన్ అనేది తయారవుతుంటుంది, చీము కణాలు అనేవి కనబడుతూ ఉంటాయి. దీని కారణంగా ఏమవుతుందంటే రిపీటెడ్గా వచ్చినప్పుడు కిడ్నీల మీద ఒత్తిడి వచ్చి కిడ్నీలు డ్యామేజ్ జరగడం జరుగుద్ది. సో ఆ కారణంగా ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ రాకుండా మీరు కాపాడుకోవాలంటే షుగర్ లెవెల్స్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవాలి. అవసరమైన చోట ప్రాపర్గా యాంటీబయాటిక్స్ వాడుకోవాలి. అవసరమైన చోట కంపల్సరీ రిపీట్ టెస్టులు చేసుకొని ఇన్ఫెక్షన్ క్లియర్ అయిందా లేదా చూసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత diabetic kidney disease గురించి మాట్లాడుతున్నప్పుడు డయాబెటీస్లో కనెక్టెడ్గా ఉన్న డిసీజెస్లో high cholesterol, high blood pressure ఈ రెండూ కూడా కిడ్నీల మీద ఒత్తిడి చూపిస్తాయి. ఈ కారణంగా అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఎక్కువ శాతం హై కొలెస్ట్రాల్, హై బీపీ ఉంటుంది కాబట్టి ఈ కారణంగా కూడా కిడ్నీ మీద ఒత్తిడి ఉంటుంది. కాబట్టి కిడ్నీలు కాపాడే విషయంలో వీటిల్ని కూడా రెగ్యులేట్ చేసుకోవాలి. కొలెస్ట్రాల్ని రెగ్యులేట్ చేసుకోవాలి, బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేసుకోవాలి, షుగర్ కంట్రోల్ని మనం గమనించుకోవాలి. అది కూడా కాకుండా విజిలెంట్గా ఉండడం ఇంపార్టెంట్. ఇది నురగ లాంటిది ఎక్కడైనా వస్తుందా లేదా అనేది. అలాగే కిడ్నీకి సమస్యల గురించి మాట్లాడుతున్నప్పుడు చాలా ఫ్రీక్వెంట్గా మనం కూడా గమనించాల్సింది అంటే కాళ్ళల్లో వాపులు, కాళ్ళ వాపులు, మొహంలో వాపులు, కాస్త నీరు పట్టినట్టు ఒళ్ళు కనిపించడము, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు కిడ్నీ గురించి సస్పెక్ట్ చేయాలి. పర్టికులర్గా మీరు గమనించాల్సింది ఏంటంటే మూత్రము సరిగ్గా రాకపోవడం, తక్కువగా రావడం, రీసెంట్గా మీరు వెళ్ళే యూరినేషన్ ఫ్రీక్వెన్సీ తగ్గిపోవడం, ఇలాంటివన్నీ గమనించినప్పుడు కిడ్నీ డిజీజ్ గురించి గమనించి వెంటనే వెళ్ళి పరీక్షలు చేసుకొని దాన్ని అదుపులో ఉంచితే కిడ్నీ కాంప్లికేషన్స్ రాకుండా, పర్టికులర్గా డయాబెటీస్ రిలేటెడ్ కిడ్నీ కాంప్లికేషన్స్ అంటే డయాలసిస్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. డయాలసిస్ని అవాయిడ్ చేసే విధంగా వెంటనే సంప్రదించి టెస్టులు చేసుకొని షుగర్ కంట్రోల్ని మెయింటైన్ చేస్తే ఈ కిడ్నీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. నమస్తే.